నాకు కొన్ని వేడి నీళ్ళు తీసుకురా బ్రింగ్ మీ సమ్ హాట్ వాటర్ బ్రింగ్ మీ సమ్ హాట్ వాటర్ అతడు దారిలో ఉన్నాడు హీస్ ఆన్ వే హీస్ ఆన్ వే అతడు ఎప్పుడు అబద్ధాలు చెప్తాడు ఈ ఆల్వేస్ కీప్ టెల్లింగ్ ఏ లై నాకు పెళ్ళైనప్పుడు నా వయసు పద్దెనిమిది సంవత్సరాలు ఐ వాజ్ ఎయిటీన్ ఇయర్స్ ఓల్డ్ వెన్ ఐ గాట్ మ్యారీడ్ మీరు ఇండియాకు రావడం ఇదే మొదటిసారా ఈజ్ ఈజ్ యువర్ ఫస్ట్ విజిట్ టు ఇండియా నేను వచ్చానని అతడికి చెప్పండి ప్లీజ్ హిమ్ దట్ ఐ కేమ్ ప్లీజ్ టెల్ హిమ్ దట్ ఐ కేమ్ నేను నీతో రావడం లేదు ఐఎమ్ నాట్ కమ్మింగ్ విత్ యూ యామ్ నాట్ కమ్మింగ్ విత్ యూ ఆ పేరుతో ఇక్కడ ఎవరూ లేరు ఆ పేరుతో ఇక్కడ ఎవరూ లేరు నోబడీ ఈజ్ హియర్ విత్ దట్ నేమ్ నో బడీ ఈజ్ హియర్ విత్ దట్ నేమ్ ఆఫీస్ సమయంలో నాకు ఫోన్ చెయ్యకు డోంట్ కాల్ మీ డ్యూరింగ్ ఆఫీస్ అవర్ డోంట్ కాల్ మీ డ్యూరింగ్ ఆఫీస్ అవర్ నీవు అక్కడికి రోజు వెళ్తుంటావా డూయూ గోదేర్ డైలీ డూయూ గోదేర్ డైలీ అతడు రోజు డ్యూటీకి వెళ్తుంటాడా ప్లీజ్ కమెంట్ యువర్ ఆన్సర్ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ